మొన్న లోక్సభ ఎన్నికల్లోనూ ఆంధ్రప్రదేశ్, ఒడిశా, హర్యానా, మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లోనూ ఆ ఎన్నికల వ్యవస్థ పనితీరు చూసిన తర్వాత ఎన్నికల్లో జరిగినటువంటి అక్రమాలు, కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి కొన్ని నిజాలకు కూడా ఎలక్షన్ కమిషన్ స్పందించలేకపోవడం, ఇవన్నీ చూసిన తర్వాత దేశంలో ఎన్నికల వ్యవస్థ ఆ ఉనికి ఎంత తీవ్రమైన ప్రమాదంలో ఉందో, ప్రజాస్వామ్యం అపహాస్యమయ్యే పరిస్థితి ఇంకెంతో దూరంలో లేదు అని దేశవ్యాప్తంగా కూడా చర్చ జరిగింది. ఇప్పటికీ కూడా ఎన్నికల వ్యవస్థ సమాధానం చెప్పలేని ప్రశ్నలు ఎన్నో మిగిలి ఉన్నాయి. తాజాగా కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ గారు ఈ దేశ ప్రతిపక్ష నాయకులు మహారాష్ట్ర ఎన్నికల ఫలితాల మీద, మహారాష్ట్ర ఎన్నికల ఫలితాల్లో ఈసీ పనితీరు మీద సంచలన వ్యాఖ్యలు చేశారు. 2024 మేలో జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో మహారాష్ట్రలో అంట ఉన్న ఓటర్లకి మొన్న లోక్సభ ఎన్నికల్లో మహారాష్ట్ర ఓటర్ల నంబర్ ఎంతైతే ఉంటుందో ఆ ఓటర్ల సంఖ్యకి, ఆ తర్వాత 4 నెలలకు జరిగినటువంటి మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో ఓటర్ల సంఖ్యకి 40 లక్షల తేడా ఉందట. లోక్సభ ఎన్నికల్లో మహారాష్ట్రలో ఉన్న ఓట్ల సంఖ్య 4 నెలల తర్వాత అసెంబ్లీ ఎన్నికలు వచ్చేసరికి 40 లక్షలు ఎక్స్ట్రా యాడ్ అయిందట. కొందరు మీడియా పర్సనాలిటీస్ కూడా రాహుల్ గాంధీ గారి చెప్పినటువంటి ఆ లెక్కలను అవును ఇది నిజమేనని చెప్పి ఈవెన్ రాజ్దీప్ సర్దేశాయ్ లాంటి వాళ్ళు కూడా ట్వీట్లు చేశారు. 40 లక్షలకు పైగా ఎక్స్ట్రా ఓటర్లు వచ్చి చేరాట 4 నెలల్లో. ఎవరిని పాసుగుల అట్లా సాధ్యమయ్యా స్వామి, ఏక 40 లక్షల మందికి పైగా. అండ్ రాహుల్ గాంధీ గారు అయితే కొన్ని చోట్ల పోలింగ్ బూతులు ఉన్నా కూడా ఆ పోలింగ్ బూత్ పరిధిలో ఉన్న ఓటర్లను వేరే పోలింగ్ బూతులకు మార్చేశారట. అండ్ బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళ ఓట్లను తీసేశారట, విచ్చలవిడితనం ప్రదర్శించారు అన్నారు. అండ్ ప్రతిపక్షాలకి సంబంధించినటువంటి పార్టీలందరూ ఒక కమిటీగా ఏర్పడి వీటన్నిటిని అధ్యయనం చేస్తూ ఉన్నాము అని. మహారాష్ట్ర ఎన్నికలకు సంబంధించి మొన్న లోక్సభ ఎన్నికలప్పుడున్న ఓట్ల జాబితా, అసెంబ్లీ ఎన్నికలప్పుడు ఉన్నటువంటి ఓట్ల జాబితా, పోలింగ్ బూతుల వివరాలు ఇవ్వండి అని చెప్పి ఎలక్షన్ కమిషన్ అడిగితే వాళ్ళు అసలు స్పందించను కూడా స్పందించడం లేదు అని, అవకతవకలు చేశాము అని వాళ్ళకు కూడా తెలుసు కాబట్టి దీని మీద వాళ్ళు అసలు కనీసం స్పందన లేదు అని, మరి ఇప్పటికైనా వాళ్ళు ఈ లిస్టు ఈ వివరాలు ఇస్తారేమో చూడాలి అంటూ రాహుల్ గాంధీ గారు వ్యాఖ్యలు చేశారు.
దీని మీద అయితే ఈసీ భలే తొందర స్పందిస్తుంది రాహుల్ గాంధీ గారి వ్యాఖ్యల మీద. దేశంలో అన్ని పార్టీల వ్యక్తుల సూచనలను, అన్ని పార్టీలు వ్యక్తుల సూచనలను, సలహాలను వాళ్ళు పాటిస్తున్నారట. రాహుల్ గాంధీ గారి వ్యాఖ్యల మీద సరైన సమయంలో స్పందిస్తారట. ఏంది అదేమన్నా రాజకీయ పార్టీనా? సరైన సమయంలో స్పందించడం ఏంటి? ఇవాళ 40 లక్షల ఓట్లు ఎట్లా పెరుగుతారబ్బా లోక్సభ ఎన్నికలకు, అసెంబ్లీ ఎన్నికలు వచ్చేసరికి? ఒక పోలింగ్ బూత్లో ఉన్న వాళ్ళు అసలు అక్కడ ఓట్లు తీసేసి వేరే ఎక్కడో పోలింగ్ బూత్లో పెట్టారట. అంటే వీళ్ళకు వ్యతిరేకంగా ఓట్లు పడతాయి అనుకున్నది తీసుకొచ్చి ఎక్కడో వేసారనుకో, పోయి ఓటు వేయరు కదా, ఓటేయరు కదా. రకరకాల ఎత్తుగడలు, రకరకాల స్ట్రాటజీ. ఇప్పటికే జనాలకు పిచ్చెక్కిపోతుంది ఆంధ్రప్రదేశ్ ఎన్నికల దగ్గర నుంచి. మన అసెంబ్లీ ఎన్నికల్లో చూసాం, మన అసెంబ్లీ ఎన్నికలు ఓట్ల సమయం ముగిసిపోయిన తర్వాత 12.5% ఎక్స్ట్రా ఓట్లు నమోదయ్యాయట. ఎట్లా? ఇదేం ఎన్నికల వ్యవస్థ, ఇవేం కథలయ్యా సార్, మరి దారుణంగా ఉన్నాయి. పోనీ వాళ్ళు స్పందిస్తారా అంటే స్పందించరు. ఇప్పుడు రాహుల్ గాంధీ గారు అన్నారు, దేశవ్యాప్త చర్చ కారణమయ్యాయి, సో మేము తగిన సమయంలో స్పందిస్తాము, అందరి సూచనలు సలహాలు తీసుకుంటాం. ఇప్పుడు వివరాలన్నీ బయటకు పెట్టి చెప్పొచ్చు కదా. వాళ్ళు అడిగితే ఆ వివరాలు ఎందుకు ఇవ్వట్లేదు? ఇప్పుడు రాహుల్ గాంధీ గారు బయటకు చెప్పేంత వరకు కూడా ఇది ఎవరికీ తెలియదు. వాళ్ళ కమిటీగా ఏర్పడి అధ్యయనం చేస్తున్నారని, ఎలక్షన్ కమిషన్ అడిగితే వాళ్ళు ఏమి ఇవ్వట్లేదని. ప్రజాస్వామ్యంలో ఉన్నామా, నియంతృత్వంలో ఉన్నామా? అన్నీ ప్రతి దగ్గర అనుమానించేటివేనండి బాబు. ఆంధ్రప్రదేశ్, ఒడిశా, హర్యానా, మహారాష్ట్ర అసలు కంప్లీట్గా అనుమానించేటివే. కానీ సమాధానం ఎక్కడ?